హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ ఫ్రై అండ్ తలకాయ మటన్ వండుతున్నానండి. అదే మేక తలకాయ అంటారు కదా, ఇంకా అదైతే వండుతున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ హెడ్ అనేసరికి చాలామందికి వండటం రాదని అంటున్నారు కదా, ఇంకా దానికోసమని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై చేయడానికి ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, బిర్యానీ ఆకు, వెల్లుల్లి, ఇంకా కొద్దిగా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని కొద్దిగా అయితే పసుపు యాడ్ చేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ చికెన్ ఫ్రై అయితే ఇంకా ఎవరైనా చేసుకోవచ్చు, చాలా సింపుల్ కదా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఇంకా హెడ్ అనేసరికి చాలామందికి అయితే పెద్దవాళ్ళకు కూడా రావట్లేదు అని అంటున్నారు. సో ఈ వీడియో అయితే అందుకే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదైతే ఫ్రై అవ్వాలి కొద్దిగా, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కదా మనకు, అంతవరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా అప్పుడే ఈ నాన్ వెజ్కి అయితే ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే ఈ చికెన్ అనేది రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కళ్ళుప్పేసి ఇంకా రెండుసార్లు కడుక్కుంటే దాంట్లో ఉన్న జిడ్డు అనేది పోయి నీసు వాసన కూడా అనేది ఉండదన్నమాట మనకు. ఈ చికెన్ ఫ్రై అయినా కర్రీ అయినా మనమైతే కొంచెం సాల్ట్ అనేది ముందే వేసుకోవాలి. ఈ చికెన్ అయితే అంత ఉప్పు పడితేనే బాగుంటుంది, లేకపోతే బాగుండదు. అందుకే దీంట్లో ముందే వేసుకుంటాను నేను సాల్టు. ఇది ముక్కకు పట్టేసి టేస్ట్ అనేది బాగుంటుంది, ముందే వేసుకోవాలి ఎవరైనా. సో ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా ఇంకా కొంచెం యాడ్ చేసుకుంటున్నా. ఆ ముక్కకు ఆ ఫ్లేవర్ కూడా పట్టేస్తుంది కదా, బాగుంటుందని చెప్పి ఇంకా కొద్దిగా అయితే కొత్తిమీర పుదీనా ఇప్పుడు వేసుకున్నా. ఇంకా లాస్ట్లో కూడా వేసుకుంటా కొద్దిగా. ఇప్పుడైతే ఇంకా మటన్ హెడ్ వండడానికైతే గోట్ హెడ్ అనమాట ఇది. ఒక ఒక గిన్నె తీసుకొని కుక్కర్లో అయితే చేయట్లేదండి, కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఇంకా పోపు గింజలు, బిర్యానీ ఆకు, కొద్దిగా స్పైసెస్ వేసుకొని అవి వెల్లుల్లి, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కర్రీకి అయితే కొంచెం ఎక్కువగానే వండుతున్నా. ఇంకా దానికోసమని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. సో ఈ అల్లం వెల్లుల్లి అయితే కొద్దిగా ఫ్రై అయింది కదా, దీన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలి. దీంట్లో సన్న బోన్స్ అనేవి ఉంటాయి, మనం తినేటప్పుడైతే అవి మనకు వస్తాయి అన్నమాట. వాటి దీన్ని బాగా ఇంకా బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, ఇంకా బ్లాక్ కలర్ అనేది మనం షాక్ షాక్ తీసుకొని ఇంకా లేదంటే ఇంకా వేరే ఏదైనా కానీ మీకు అందుబాటులో ఉంటే దాంతో తీసుకొని దాంతో అయితే బాగా ఇలా గీకినట్టు అనాలన్నమాట. ఆ బ్లాక్ అంతా పోతుంది. ఇంకా దానిపైన చిన్న చిన్న హెయిర్ అనేది ఉంటుంది కదా హెడ్, అవి కూడా రిమూవ్ అవుతాయి అన్నమాట అలా గీకడం వల్ల. సో ఇంకా ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇంకా ఇలాంటి బోన్స్ ఉంటాయి కదా దీంట్లో, ఇది తినడం వల్ల ఆరోగ్యానికి అయితే ఇంకా చాలా మంచిదన్నమాట. బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఇవి. ఇంకా డెలివరీ అయిన వాళ్ళైతే ఎక్కువగా పాలు పడడానికి కూడా ఈ హెడ్ అనేది ఇంకా చేసి పెడతారు. డెలివరీ అయిన వాళ్ళకు పాలు రావడం కోసం కూడా ఇంక ఇదైతే ఎక్కువగా పెడతారనమాట. ఇది అందరికీ వండడం రాదు కాబట్టి కొంతమంది అయితే ఇంకా అవాయిడ్ చేస్తున్నారు. కొంతమంది తినటానికి కూడా ఇష్టపడట్లేరు. అందుకోసం ఇది కొంచెం మాడినట్టు ఫ్లేవర్ అట్లా ఉంటుందని ఇష్టపడట్లేరు అనమాట. సో మనం కడుక్కునే దాన్ని బట్టే ఉంటుందన్నమాట ఇది. ఎప్పుడైనా నీట్గా కడుక్కుంటే ఆ మాడినట్టు అది ఫ్లేవర్ అనేది రాదు. సో బాగా నీట్గా కడుక్కుంటే బాగుంటుందన్నమాట. ఇంక ఇప్పుడైతే చికెన్ అయితే ఫ్రై అయింది కదండి. చికెన్ ఇంకా ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే కారం వేసుకోవాలి. ఇంకా కారం పిల్లల కోసం కదా ఈ చికెన్ ఫ్రై, ఇంకా తక్కువగానే వేస్తాను. ఈ కారం అనేది ముక్కలకైతే బాగా పట్టేంత. దీనికైతే ముందే కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా కళ్ళుప్పు, ఇంకా తర్వాత చూసి లాస్ట్లో అయితే సరిపోకుంటే చూసి వేసుకోవచ్చు. చూడండి, ఇంక ఇప్పుడే కారం వేసాం కదా, ఇంకా కొద్దిగా అయితే ఫ్రై అవ్వాలన్నట్టు కారం వేసిన తర్వాత. సో మూత పెట్టి అయితే ఇంకా ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే ఇంకా ఫ్రై అవుతుంది. ఇంకా మటన్ అయితే ఒక టమాటా రెండు టమాటాలు అయితే వేసుకున్నా దీంట్లో, పండిన టమాటాలు బాగా పండినవి చూడండి. ఇంకా టమాటాలు వేసేటప్పుడు అయితే ఇంకా చూపించలేదన్నమాట. సో ఇప్పుడైతే ఆయిల్ చూడండి, ఆయిల్ ఇట్లా పైకి వస్తుంది కదా. ఇంక ఇప్పుడైతే కారం వేసుకోవాలి. ఈ కారం అనేది ఇంకా టేస్ట్‌కు తగినంత వేసుకోవచ్చు. ఎవరు ఎక్కువ ఎవరు తినేగా తినగలిగినంత వాళ్ళైతే వేసుకోవచ్చు. ఇంకా కొందరు ఎక్కువగా కొందరు తక్కువగా తింటారు కదా, ఇంకా దాన్ని బట్టి నాన్ వెజ్ అంటే కాస్త ఎక్కువగానే పడుతుంది కదా కారం. సో అదైతే చూసి వేసుకోవచ్చు అనమాట. ఈ కారం అనేది బాగా ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ముందుగా వేయలేదు దీంట్లో, ఇప్పుడైతే కళ్ళుప్పు వేసుకుంటున్నా. కొద్దిగా వేసుకోవాలి, ఇంకా సరిపోకుండా చూసి వేసుకోవచ్చు లాస్ట్లో. చూడండి, కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే ఇలా ఇంకా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, పైకి వస్తుంది కదా. నేనైతే చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నా ముందుగానే, ఇంకా అది చూపించలేదు కదా. ఇంకా ఇప్పుడైతే చింతపండు రసం కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఈ ముక్కలైతే మునిగేంత వరకు చింతపండు రసం వేసుకున్న తర్వాత ఈ ముక్కలు కూడా మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇది బాగా ఉడకాలి కదా హెడ్ అంటే, అప్పుడే టేస్ట్ ఉంటుంది. సో చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇంక ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేసిన తర్వాత కూడా టూ మినిట్స్ అలా స్టవ్ మీద అయితే ఉంచాలి చికెను. సో చూడండి, ఇంకా కొద్దిగా వాటర్ అయితే కొంచెమే ఉడికింది కదా. ఇప్పుడు ఇంకా బాగా ఉడకాలన్నమాట, వాటర్ అంతా అట్లనే ఉంది కదా. సో టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట. ఇంకా వాటర్ అయితే చాలా ఉంది, ఇంకా ఉడికించుకోవాలి. ఇంకా ఇప్పుడైతే వాటర్ అనేది తగ్గిపోయింది కదా. ఇంక ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ధనియా పౌడర్ ఇంకా ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూడా ఒక టూ త్రీ మినిట్స్ అట్లా స్టవ్ మీద ఉడికించాలన్నమాట. ఎందుకంటే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఇంకా మందులు కొడతారు కదా వాళ్ళు, మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదా, అందుకోసమని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మంచిదన్నమాట. అందుకే నేనైతే ఇంకా వేసిన తర్వాత కూడా రెండు నిమిషాలు స్టవ్ మీదే ఉంచుతా. సో ఇంకా కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయండి. ఆల్మోస్ట్ మొత్తం అయితే ఇంకా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.